గురువుగారు, అయితే గారు సేవా ఛానల్లోని నైన్టీన్ అవర్స్ ఎగో ఒక వీడియో అప్లోడ్ చేశారు. ఆ వీడియోలో ఎవరైతే మనకి గరికపాటి గారి గురించి ఫేస్ కనిపించకుండా వాయిస్ ఒకటే ఇస్తూ వీడియోస్ చేశారో వాళ్ళందరికీ కూడా స్క్రీ ఆ తమ్నేల్స్ని పట్టుకొని ఆ వాటన్నిటిని స్క్రీన్ షాట్లు తీసి వీడియోని పెట్టి మనకు మాట్లాడినట్టు చాలా క్లారిటీగా అర్థమవుతుంది ఆ వీడియోలోని. అయితే ఆమె అవన్నీ చూపిస్తూ చీకటి బతుకుల గురించి మాట్లాడుతున్నావు, బుద్ధి లేదా అంటూ ఆమె మాట్లాడింది. అయితే ఇంకో మాట కూడా అన్నది ఆమె, ఏంటి అంటే ఎవరిదో చీకటి బతుకుల గురించి మాట్లాడుతున్నావు, ఏం నీకు తిన్నది అరగడం లేదా అని అనేసి మాట్లాడుతుంది ఆమె. ఇప్పుడు మరి అదే ఆమె ముగ్గురు మొనగాలు అంటూ చీకటి బతుకులు అంటూ మాట్లాడారు కదా, అసలు దానిపై మీ ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడింది? ఒకప్పుడు వీడియో ఇప్పుడు చూస్తుంటే అది ఎందుకు అలా ఉంది? ఒకవేళ మీరన్నట్టు నిజంగా ఏఐఏ అనుకోవడానికి అక్కడ ఎటు అక్కడ ఎటువంటి ప్రూఫ్ లేదు, అది ఏఐ ఆమె కాదు, ఆమె చెప్పలేదు అని అనడానికి. ఎందుకంటే ఆమె ఫేస్ కావచ్చు, ఆమె వాయిస్ కావచ్చు, ఆమె హావభావాలు కావచ్చు, ఆమె చెప్పేటప్పుడు ఆమె ఫేస్లో పెట్టే రియాక్షన్స్ కావచ్చు, అన్నీ డిట్టు దిగాయి. అయితే ఇప్పుడు ఆమె గరికపాటి గారి గురించి వెనకేసుకొస్తూ మాట్లాడుతుంది. ఏంటి కారణం అంటారు? అంటే నేను తప్పు చేశాను అని అనేసి పశ్చాత్తాపంతో వెనకేసుకొస్తూ మాట్లాడుతుంది అంటారా, లేకపోతే ఇంకేమైనా జరిగిందంటారా? అక్కడ
ప్లేటు మార్చిందంటావు. గతంలో చెప్పింది ఇప్పుడు గరికపాటి గారిని మళ్ళీ వెనకేసుకొస్తుంది అంటావు, అదే కదా నీ డౌట్?
నాదే కాదు, ఈ వీడియో చూసిన ఎవరికైనా అనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ కూర్చున్న మా కెమెరామెన్స్ కావచ్చు, అక్కడ చూస్తున్న వాళ్ళకి కావచ్చు, అందరికీ అలాగే అనిపిస్తుంది.
ఓకే.
అది నాకే కాదు కదా.
అయితే ఆమె మొదటి వీడియో ఆమె పెట్టి మళ్ళీ తర్వాత సెకండ్ వీడియో ఏమిట్రా నాయన మీరు ఇతరుల చీకటి బతుకులు మీకు ఎందుకురా, మీకేం తినదరగడం లేదా, మీ పనులు మీరు చేసుకోండిరా అని మంచి చెప్తూ మళ్ళీ గరికపాటి గారిని పొగుడుతుందని పెట్టింది అంటున్నావు వీడియో. ఈ రెండు రెండు వీడియోలు ఒకదానికొకటి కాంట్రడిక్టరీ. ఆమె మేధావి, తెలివైంది, ఎందుకు పెడద్ది అంటే వీళ్ళు ఏమన్నా పని మన ఐదుగురు గురువులు వీళ్ళు ఏమన్నా వీళ్ళలో ఎవరైనా ఫోన్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆమెను భయపెట్టారనా, లేకపోతే భయపెడితేనే కదా వాళ్ళు భయపడి. అయితే ఒక వినికిడి ఉంది ఏమిటంటే కుర్తాల పీఠాధిపతి సిద్ధేశ్వరానంద భారతి గురించి మాకు వీడియో పెట్టారట గతంలో మన పెడితే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారట.
ఎవరు?
ఇస్తే ఇమీడియట్ వీడియో డిలీట్ చేశారని వాళ్ళ వర్గమే, అవతల వర్గమే వాళ్ళు అంటారు. ఆ తర్వాత ఈమెతో ఈమె మంచిదే కానీ పాపం ఈమెతో కొంతమంది దుష్టజనులు మా కలిసి ఈమెను రెచ్చగొట్టి ఈమె సేవతో మమ్మల్ని బురద చేయాలి అని అనుకుంటున్నారని. తర్వాత ఒక ఒక మీటింగ్ పెట్టి ఈ ముగ్గురు మనగాళ్ళలో ఒక హీరోని ఆమె తిట్టించాలని ప్లాన్ చేశారట.
ఉమ్, ఉమ్,
ప్లాన్ చేస్తే ఈవిడ దగ్గర ఉన్నటువంటి ఆ బ్రాహ్మడు వెళ్ళి ఈ ముగ్గురు మనగాళ్ళలో ఒక హీరోకి చెప్పారు.
ఉమ్,
చెప్పినప్పుడు ఆమె వాళ్ళు ఇదవుతారు కదా. మరి ఇవన్నీ ఆమెకు అర్థం అవ్వాలి ఈ వీడియో ద్వారా. అంటే వాళ్ళ ఆమె దగ్గర ఉన్నటువంటి వాళ్ళల్లోనే చీలికలు ఉన్నాయి. మనం ఈ తిడుతూ ఎంతకాలం మనం పైకి వస్తాం?
ఉమ్,
వాళ్ళు ఏమంటున్నారు, తిడుతూ పైకి వస్తే ఇలాగే ఉంటుంది. విద్వత్తుతో, గరికపాటి గారి విద్వత్తుతో వీళ్ళందరూ కూడా పైకి వచ్చినటువంటి వాళ్ళు. ఈ పద్యాలలో ఈయన చెప్పేటటువంటి పద్యాలలో ఒక్క పద్యమైనా ఈమె చెప్పగలరా అని సూటి ప్రశ్న వాళ్ళు వేస్తున్నారు.
ఉమ్,
కాబట్టి ఇందులో నిజానిజాలు వాళ్ళకే తెలియాలి, కాబట్టి మనకు తెలియదు.
ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా మరి ఇవి ఇవి వీడియో కనుక ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆమె ధైర్యంగా పెట్టింది అంటే, పాత వీడియో ఆమె పెడితే రెండు కాంట్రడిక్టరీగా, రెండు వ్యతిరేకంగా ఉన్నాయి కదా. మరి ప్రజలు అబ్జర్వ్ చేస్తారు కదా. వీడియో అనేది ఒకసారి రిలీజ్ చేసిన తర్వాత ఎవరికైనా మీడియా, మీరు మీడియా మీకు దొరుకుతుంది కదా. ఇప్పుడు నువ్వు పిలిచేదాకా నాకు ఆ వీడియోలు ఉన్నట్టే తెలీదు.
ఉమ్,
అలా చూసిన తర్వాత మరి ఆశ్చర్యపోతాం. ఆ వాస్తవాన్ని మనము తెలిసింది చెప్పాలి మీడియాకి, సత్యం చెప్పాలి ఇప్పుడు. ఎందువలనంటే మీడియా ఒకటి, పార్లమెంట్ ఒకటి, కాన్స్టిట్యూషన్ ఒకటి, ఈ మూడు మన దేశ నిర్మాణానికి, దేశ ఇండియా భవిష్యత్తుకి మూడు త్రీ ఐస్ లాంటివి.
ఉమ్,
కాబట్టి ఇది మూడు కూడా ఎలాగైతే బ్యాలెన్స్ అయ్యిందో, హిందూ మత ధర్మాన్ని మనం సంరక్షించుకోవాలంటే వీళ్ళందరూ కూడా ఏకత్రాటి మీద వెళ్ళాలి. సైద్ధాంతిక పరమైనటువంటి అంశాల మీద మనం ఫైట్ చేద్దాము అని ఆవిడ అన్నారు. Very good step.
ఉమ్,
Constructive thinking ఉండాలి. అండ్ డిస్ట్రక్షన్ పాలసీలో వెళ్ళకూడదు. ఏ కర్రకైనా నిప్పుంటే ఆ కర్రనే కదా కాల్చేస్తుంది. కాబట్టి మనకు వైరస్ అనేటటువంటిది నెగిటివ్ క్రిటిసిజం, నెగిటివ్ లక్షణాలు ఇవన్నీ కూడా ఉంటే మనం ఆ నిప్పు మనల్నే కాల్చేస్తుంది.
ఉమ్,
ఇవన్నీ తెలియవా మరి సత్యభామ గారికి తెలుసు కదా, విద్వత్తు కలిగిన ఆవిడే కదా.
ఉమ్,
ఒకవేళ తెలియకపోతే తెలుసుకుంటారు, మార్చుకుంటారు. అలా పశ్చాత్తాప భావన వచ్చిందేమో ఒకవేళ నువ్వు అన్నట్టుగా అవి ఏ కాకుండా ఒరిజినల్ వీడియోస్ అయితే కనుక ఆమెలో మార్పు వచ్చిందేమో, అనేకమైనటువంటి అంశాలు ఉండొచ్చు.
ఉమ్,
అంతేకాని వాళ్ళు మాత్రం పాపం వాళ్ళేమే ఫోన్లు చేసి బ్లాక్మెయిల్ పెట్టేవాళ్ళు అయితే ఈ పాటికి వాళ్ళు డైరెక్ట్గా వచ్చి వీడియో ముందే మాట్లాడతారు కదా.
ఉమ్. అవును, ఇప్పటి వరకు మనకి మీడియా మాధ్యమాలకు ముందుకొచ్చి మాట్లాడినట్టుగాని స్పందించినట్టుగాని మనం చూడట్లేదు.
ఏది లేకపోతే ఎవరు స్పందించరు. ఎందుకంటే ఎందుకంటే ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతున్నాయని కామెంట్లు పెడుతున్నారు వాళ్ళు. మీ ఇంకా నువ్వు అన్నట్టుగా గరికపాటి గారు ఇంకా ఆయన యొక్క వైభవం పెరిగిపోయింది, కామెంట్స్ ద్వారా ఇంకా ఆయనకి ఎక్కువ ఫాలోయింగ్ పెరిగింది అంటున్నావు, అందరూ ప్రశంసిస్తున్నారు ఆయన్ని.
ఉమ్, అవును.
ఎక్కడా కూడా నెగిటివ్ ప్రొపగాండా అంటారు దీన్ని. నెగిటివ్, ఒక వ్యక్తిని నెగిటివ్ చేయాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఇంకా ఎక్కువ పది రెట్లు ఎక్కువ పాజిటివ్గా ఉండేదానికంటే కూడా పది రెట్లు ఎక్కువ ప్రొపగాండా అయిపోతారు. ఇప్పుడు వైట్ షర్ట్ ఉంది, ఈ వైట్ని మనం చూడం, ఇక్కడ ఒక బురద నల్లటి స్పాట్ ఉందనుకో దాని వైపే చూసేస్తాం వెంటనే.
ఉమ్,
కాబట్టి ఎప్పుడు కూడా ఒక మనిషి యొక్క ఆ లోపాలనే ఎత్తి చూస్తారు. కాబట్టి ఇవన్నీ వీళ్ళ ఆరుగురు కూడా మహానుభావులు, విఘ్నత కలిగినటువంటి వాళ్ళు.
హ్మ్.
ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకోకూడదు. వీళ్ళందరికీ చే చేయడం వల్ల హిందూ గురువుల మీదే నమ్మకం పోయింది, హిందుత్వం మీదే నమ్మకం పోతుంది. నా లీడర్స్ ఫాలో అయ్యే చూపించాలా. వీళ్ళు ఏమంటున్నారంటే, ఏమండి ప్రబోధాలు చెప్పేటప్పుడు, లెక్చర్స్ చెప్పేటప్పుడు వాళ్ళు పాటించి మాకు చూపించాలా, ఇదేంటి వీళ్ళు ఎలా చేసి మాకు పాటించట్లేదు, మేము ఎలా నమ్ముతాం, ఇంకా అసలు అందరి మీద, మనుషులందరి మీద నమ్మకం పోయింది అంటున్నారు.
హ్మ్.
కాబట్టి ఇది ఇది వాస్తవం అయితే. ఇప్పుడు ఇవన్నీ మరి సత్యభామ గారు కూడా ఒక స్పిరిచువల్ లీడర్ కదా, ఒక సోషల్ యాక్టివిటిస్ట్, సమాజాన్ని పునర్నిర్మాణం చేయాలని చూస్తున్నారు కదా, వీళ్ళ ఆరుగురు కూడా పిల్లర్స్ కదా. మరి బయట వాళ్ళకి ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? వీళ్ళు ఇచ్చి మనము మనల్ని దిగజార్చుకుంటూ, మన ప్రతిభను దిగజార్చుకుంటూ ఈవిడ మనం చేయకూడదు.
హ్మ్.
ఒక మనిషి ఎప్పుడు కూడా మనం హుందాగా మనం బ్రతకాల, రాయల్గా ఉండాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి.
హ్మ్.
ప్రజలంతా గమనిస్తూ ఉంటారు.
హ్మ్.
ఎక్కడో చీడపురుగులు ఒకళ్ళు అరా ఉంటే ఉండొచ్చు, ఇది మంచి చెప్పినా కూడా విమర్శించేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది సత్యాన్ని వాళ్ళు గమనిస్తారు గమనిస్తారు.
హ్మ్.
అందుకే ఒక స్వామి వివేకానంద, ఒక ఆదిశంకరుడు, ఒక జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ, ఒక జగద్గురువు దక్షిణామూర్తి, ఒక జగద్గురువు దత్తాత్రేయుడు, నృసింహ సరస్వతి స్వాములు వారి రూపంలో వచ్చిన వాళ్ళు వీళ్ళే గురువులు అంటూ ఉంటాను నేను.
హ్మ్. హ్మ్.
మామూలుగా వాళ్ళ మీద ఎవరు మచ్చ కూడా వేయలేరు, ఎందుకంటే వాళ్ళ పరమాత్మలు. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ పట్టాలన్న పరమాత్మ స్వరూపమే అది, ఆ అంశాలు. కాబట్టి వీళ్ళంతా కూడా ఆరుగురు కూడా గురు రూపంలో వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడి నుంచైనా నువ్వు అన్నట్టుగా కనుక ఈ వీడియోలు కనుక కరెక్ట్ అయితే కనుక కన్స్ట్రక్టివ్ థింకింగ్తో వీళ్ళంతా ఒక పటిష్టంగా తయారై చక్కగా మన యొక్క హైందవ ధర్మాన్ని, ఆర్ష సంస్కృతి, సనాతన పునర్వైభవానికి కృషి చేయాలి అందరూ కూడా. ఒకవేళ వీళ్ళు తప్పులు చెప్పారనుకో సిద్ధాంతపరంగా ఆమె కడిగేయచ్చు, తప్పులేదు, ఆమె కట్ చేసేయచ్చు. ఇప్పుడు అనేకమైనటువంటి అంశాల్లో ఆమె క్లియర్గా చెప్తున్నారు. చాగంటిగా గరికపాటి గారు తప్పు చెప్తే రామాయణం కొన్ని వక్రీకరించి చెప్తుంటే నేను అడ్డుకున్నాను అని చెప్తుంది.
అవును. అడ్డుకున్నాను అని చెప్పారు.
మరి
అలాగే కాకుండా ఆడవాళ్ళ వ- వస్త్రధారణ విషయంలో కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో అవి త- హ్మ్.
విషయాల్లో సపోర్ట్ చేశాను, నేను సపోర్ట్ చేశాను అంటున్నారు. అలాగే నండూరి గారు, చా చాగంటిగా గరికపాటి గారు శ్రీకృష్ణుడి నిర్యాణం గురించి చెప్పినప్పుడు ఆమె రుజువులతో, ఆమె ప్రూఫులతో చూపించింది. ఎలాగా ఈ చాప్టర్లో ఇవన్నీ కృష్ణుడి శవం కుళ్ళిపోలేదు, ఏడు రోజులు అర్జునుడు వచ్చి కాల్చలేదు, ఇదిగో వ్యాస భాగవతమే దీనికి మూలం అని చెప్పి చూపించారు.
హ్మ్.
దానికి నండూరి గారు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, పది పేజీల వరకే చూపించారు, వెనకాల పేజీలో ఉంది అని. అందువలన వాళ్ళు వీళ్ళంతా కూడా కంటెంట్ ఇచ్చుకోవాలి ఒకళ్ళకొకళ్ళు. ఏం చేసుకుంటున్నారో మూమెంట్ మీడియాలతో మీడియాస్తో ఈ యొక్క అనుసంధానం కలిగి వీళ్ళ కంటెంట్ ఇచ్చుకుంటూ మొత్తము ఈ గురు పరంపర ముందుకు తీసుకెళ్ళాలి. అందుకని అపహాస్యం చేయకూడదు.
హ్మ్.
సనాతన ధర్మాల్లో మన పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు ఇవన్నీ అనంతంగా ఉన్నాయి. ఈ సబ్జెక్ట్ని, కంటెంట్ని ప్రజలకు పనికొచ్చేది ఇవ్వాలి.
హ్మ్.
అంతేగాని ఒకళ్ళ మీద బురదలు ఒకళ్ళు వేసుకుంటూ ఒకళ్ళని పాపం అవతల వాళ్ళు ఏం చేయలేదు, ఏమే వేశారని కదా నీ అభియోగం, ఏమి వేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఆమెకు విద్వత్తు ఉంది, ఆమె కూడా వాళ్ళకలాగే మంచి మంచి సబ్జెక్టులను రీసెర్చ్ చేయొచ్చు. వ్యూస్ వ్యూవర్షిప్ చూసుకోకూడదు మనం, ఎందుకంటే వ్యూవర్షిప్ అనేటటువంటిది స్టాండర్డ్ కాదు. మనం మంచిగా చెప్పినా మనం చెప్పేటటువంటి దాంట్లో నాణ్యత ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియోకి వ్యూవర్షిప్ రాకపోవచ్చు, దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ ప్రజలు ఎప్పుడు కూడా ఎవరు సత్యం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు కరెక్ట్గా ఉన్నారు, ఎవరు నిర్మోహటంగా చెప్తున్నారు, ఎవరు ధైర్యంగా చెప్తున్నారు, సమాజ సంస్కరణ ఎవరు చేస్తున్నారు, అండ్ త్యాగం ఎవరు చేస్తున్నారు, సాక్రిఫైస్ ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ కూడా గమనిస్తారు ప్రజలు. కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద వేసుకున్నంత మాత్రాన వాళ్ళ గౌరవం తగ్గిపోదు, ఒకవేళ పొగిడేసినంత మాత్రాన వాళ్ళ గౌరవం పెరిగిపోదు. ఇప్పుడు వీళ్ళందరూ, ఇప్పుడు ఈ ఆరుగురు గురించి చెప్తున్నాను, నాకేమైనా రూపాయి ఉపయోగమా వీళ్ళందరి వల్ల? వీళ్ళు ఏమైనా నాకు అవార్డులు ఇస్తారా, రివార్డులు ఇస్తారా? I don't care any one. నేను చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పాను.
అవును.
అండ్ ఏదైనా సరే తప్పు వచ్చినప్పుడు నేను ఒప్పుకోను, మా అంతకంటే కూడా డబల్ రెట్ ఖండిస్తాను నేను. అండ్ I నేను మాట్లాడేటటువంటిది ప్రతిదీ కూడా సమాజ సంక్షేమానికి, మన యొక్క ప్రజలకి ఉపయోగపడే కంటెంట్లు ఇమ్మంటున్నాను. ఇప్పుడు వచ్చే యూట్యూబ్ ఓనర్స్కి కూడా నేను ఒక ప్లీడింగ్ చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైతే ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టారో వారి గురించి, ఇప్పుడు ఆమె చెప్తుంది కదా ఎవటో పెట్టాడని, ఒరే బడవా అని చెప్పి తిడుతుంది కదా, అటువంటి వాళ్ళ ఆయన ఏదో పెట్టాడని ఒకటి గడ్డి తిన్నాడని మిగతా వాళ్ళంతా గడ్డి తినాల్సిన అవసరం లేదు కదా.
అవును. తిడుతుంది ఆమె.
వ్యూవర్షిప్ కోసం లేకపోతే డబ్బుల కోసం అలాంటి వీడియోస్ పెట్టినటువంటి వాళ్ళు దయచేసి అటువంటి వీడియోస్ అన్ని కూడా డిలీట్ చేసేయండి. ఏదైతే డిబేట్ ఉంటాయో ఇలాంటివి, ఏది వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని ఆవిష్కరింపజేసేటటువంటి వీడియోలు ఉంటాయో అవి ఉంచండి. And media has every liberty, all liberty. వాళ్ళు చెప్పరు, వాళ్ళు ఎందుకంటే దేన్ని పట్టించుకోరు, అన్ని అతీతులు వాళ్ళు, అవధూతలు వాళ్ళు. గురువులు అంటే అవధూతలు, యోగులు, స్థితప్రజ్ఞులు.
హ్మ్.
అంటే పొగిడినంత మాత్రాన పొంగిపోరు, తిట్టినంత మాత్రాన కృంగిపోరు, సమాన స్థాయిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇక నుంచైనా ఈ యొక్క మన ఇంటర్వ్యూతో, నువ్వు అడిగిన ప్రశ్నలతో, నువ్వు ప్రజలు ప్రజలు కూడా అటువంటి వీడియోస్ చూడకూడదు.
అవును.
ఒకళ్ళ పైశాచికత్వం అది, ఒకళ్ళ గురించి చీకటి బ్రతుకులో అనే హెడ్డింగ్ పెట్టేగానే చూసేడాలు, ఆ తర్వాత వాళ్ళ గురించి ఏముందో ఇన్ఫర్మేషన్, వీళ్ళ వీళ్ళ గురువింద గింజ తన క్రింద ఏముందో చూసుకోకుండా ఇతరుల పక్కవాడిది చూ చూడాలని ట్రై చేసేటటువంటి ఈ సాడిస్టిక్ సైకాలజీని పోగొట్టుకోవాలి, సైకో సైకాలజీని పోగొట్టుకోవాలి.
అవును.
పోగొట్టుకొని కన్స్ట్రక్టివ్ వేతో ఇండియాని ఆల్రెడీ మనం థర్డ్ ఎకనామిక్ పవర్లో వచ్చేసాం, బ్రిటన్ తొక్కేసాం, యుఎస్ఏకి ధీటుగా వెళ్ళిపోతున్నాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి ఎకనామిక్లో మనము ప్రౌడ్ ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థీరీతో doctor Ravi Batra third world super స్టార్గా తయారయ్యాడు. South South Methodist University professor. ఆయన తీర్చిదిద్దినటువంటి జగద్గురువు ప్రభాత్ రంజన్ సర్కార్ అడుగు జాడల్లో మనం వెళ్ళాలి.
అవును.
అలాగే నూతనంగా ఎలక్ట్రానిక్ can also be split up further. Electron విచ్ఛిన్నం చేస్తే వచ్చేటటువంటి అడ్వాన్స్డ్ సైన్స్ టెక్నాలజీని మైక్రోవైటమ్ మైక్రోవైటా అని ఇచ్చారు. మరి దీనికి సి సిక్స్ ట్వెల్వ్ అనేటటువంటి కార్బన్ ఆటమ్తో కొత్త ఇన్సెప్షన్ ఆఫ్ దీంతో కొత్త సైన్స్ లో రెవల్యూషనరీ అండ్ రాడికల్ చేంజెస్ వచ్చేసినాయి, విప్లవాత్మక చేంజెస్ వచ్చేసినాయి. కాబట్టి డెఫినేషన్స్ అన్ని కూడా రీడిఫైన్ చేయబడుతున్నాయి, ఫార్ములాస్ అన్ని రీఫార్ములేట్ చేయబడుతున్నాయి. ఇటువంటి ఆధ్యాత్మిక శాస్త్రీయంగా మనం ఈ రోజున శుక్రుడికి యాన శుక్రయాన్ మనం తయారైపోయాం. శుక్రు నెక్స్ట్ ఇయర్ మనం శుక్రుడి మీదకి వెళ్ళిపోతున్నాం. మంగళయాన్ స్వాధించి సాధించాం, చంద్రయాన్ సాధించాం. కల్పనా చావ్లా త్యాగం ఉంది, సునీత విలియమ్స్ త్యాగాలు ఉన్నాయి మనకి, they are Indians. అలాగే సునాంక్, ఋషి ఋషి సునాంక్ నారాయణమూర్తి అంకుల్ వాళ్ళ అల్లుడు మరి ఆ బ్రిటిష్ ప్రధాని అయ్యాడు. Kamala Harris Indian breed vice president అయిపోతూ పోతుంది. ఇప్పుడు రేపు కాబోయే ప్రెసిడెంట్ కూడా కాబోతుంది నెక్స్ట్ టర్మ్ లో, రిపబ్లికన్ పార్టీలో డెమోక్రటిక్ పార్టీలో ఉంది కాబట్టి ఇలా కొన్ని కొన్ని అవరోధాల వల్ల.
అవును.
కాబట్టి ఇండియాను మనం ప్రపంచ పటాల్లో ఎగరవేయాలి తప్ప వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు. స్పిరిచువల్ రెవల్యూషన్ ఈ రోజున వైట్ హౌస్ కూడా రొనాల్డ్ రీగన్ ఇందిరాగాంధీకి తీసుకొచ్చి చూపించినప్పుడు అక్కడ బైబిల్తో పాటు ధీటుగా భగవద్గీతను చూపించాడు ఆయన పెట్లో, వైట్ హౌస్ లో.
హ్మ్.
అటువంటి పరమ పవిత్రమైనటువంటి హిందూ మత శాస్త్రాన్ని ప్రబోధించేటటువంటి ఈ హిందూ గురువుల ఆదర్శప్రాయంగా ఉండాలి. వాళ్ళకి వాళ్ళపైన నిందలు వేయకుండా వాళ్ళు లయబిలిటీతో ఉండాల. అందరూ కూడా యూనిటీ పీస్ని తీసుకొస్తుంది, ఐకమత్యమే పీస్ని తీసుకొస్తుంది అని వీళ్ళు చెయ్యాలి.
హ్మ్.
అలా కాకుండా మనం చెప్పిన మాటలు వినకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటే వాళ్ళ కర్మకే వదిలేద్దాం.
హ్మ్.
మన వ్యక్తిత్వం మనకుంటుంది. వ్యక్తిత్వ నిర్మాణమే జీవితం, వ్యక్తిత్వ నిర్మాణమే ఆత్మను ఉద్ధరించుకోవడం అంటే. This is what Swami Vivekananda told. అందుకనే జగద్గురువైనటువంటి ఆదిశంకరుడు, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, జగద్గురువైనటువంటి దత్తాత్రేయుడు, జగద్గురువైనటువంటి దక్షిణామూర్తి, వీళ్ళు మాత్రమే మన జగద్గురువులు.
హ్మ్.
మచ్చలేని చంద్రుడైనటువంటి మా గురుదేవులైనటువంటి భారతీతీర్థ స్వాముల వారు మరి జగద్గురు ఆదిశంకరాచార్యులుగా భూమి మీద ఇంకా ఉన్నారు. వారి పరంపరలో విధుశేఖరేంద్ర సరస్వతి స్వాములు వారు చక్కగా నడిపిస్తున్నారు. వాళ్ళను ఆదర్శంగా తీసుకుని వీళ్ళంతా కూడా కలిసి పనిచేస్తున్నారు. ముందుకు వెళదాం, సమాజాన్ని సంస్కరిద్దాం, అందరూ కలిసి మనం ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్దాం. స్ప్లిట్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఆటోమేటిక్గా శత్రు దాడి జరుగుతుంది, పతనమైపోతుంది.
హ్మ్.
సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పేటప్పుడు దానికి అర్థమే ఉండదు సనాతన ధర్మాన్ని చీల్చేసిన తర్వాత. కాబట్టి అసుర శక్తి అంతా కూడా మనం అవకాశం ఇవ్వద్దు. కలిపురుషుడికి మనం అవకాశం ఇవ్వద్దు. కలిపురుషుడి రిప్రజెంటేటివ్స్ అయిపోతారు, కర్ణుడిలాగా అయిపోతారు. కర్ణుడు అర్జునుడు ఇద్దరు గొప్పవాళ్లే, కానీ కర్ణుడు టైం వేస్ట్ చేసుకున్నాడు. ఇది దుష్ట చతుష్టయంతో కలిసి ఆయన కొత్త కొత్త అస్త్రాలను తయారు చేసుకోకుండా, ఆయన తపస్సులతో సాధించుకోకుండా టైం వేస్ట్ చేశాడు ఇలాంటివి చేసి. కర్ణుడు బ్రతుకుల్లా మనం బ్రతుకులు మారకూడదు, మా మారాలి, అలా అవ్వకూడదు. అర్జునుడు so looking only at the brighter side, broad మైండ్తో అంచెలంచెలుగా ఎదుగుతూ కొత్త కొత్త అస్త్రాలతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టే వాళ్ళందరూ కూడా లీగల్ యాక్షన్స్ పెట్టుకోవట్లేదు. లేకపోతే ఇది ఎంతసేపు అమ్మా, డెఫమేషన్ కేసు వేయడం ఎంతసేపు, లీగల్ యాక్షన్ తీసుకోవడం ఎంతసేపు, తర్వాత ఒకళ్ళపై ఒకళ్ళు బురదలు జల్లుకోవడం ఎంతసేపు. ఇవన్నీ కాకుండా నీ చక్కటి ఇంటర్వ్యూతో, నీ సృజనాత్మకతమైనటువంటి ఇంటర్వ్యూతో మమ్మల్ని చక్కగా అడిగాం. నువ్వు నీ వంటి ధైర్యశాలి అయినటువంటి ఇంటర్వ్యూయర్స్ ఉండాలి. చక్కగా మనము దీంతో అయినా సరే ప్రజల్లో మార్పు వస్తుందని, వీళ్ళల్లో మార్పు వస్తుందని. ఆ ఐదుగురు బాగానే ఉన్నారు కదా, మన ఎలిగేషన్ మన సత్ నువ్వు అన్నట్టుగా ప్లేట్ మార్చిందని, కాబట్టి ఆవిడలో కూడా మార్పు వస్తుంది. కానీ నా నమ్మకం ఆమె కూడా మర్యాద పురుషోత్తమురాలు, అందువలన అది ఏఐ ఏఐ ఏఐ.
మీరు ఎన్నిసార్లు గుచ్చి గుచ్చి ఏఐ అన్నా కూడా ఒకవేళ ఆమె వీడియోలో కనిపించినట్టు సత్యంగా ఆమెనే అయితే ఆమెనే స్వయంగా ముందుకొచ్చి చెప్తుందని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆమెనా కాదనేది అది ఆమెకే తెలుసు.
అవును,
అక్కడ ఫోన్ పెట్టి రికార్డులు చేసిన వాళ్ళు కావచ్చు, లేకుంటే కెమెరాతో రికార్డ్ చేసిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి తెలుసు, అది ఎడిట్ చేసి అప్లోడ్ చేసిన వాళ్ళకి కావచ్చు. కాబట్టి ఎన్నిసార్లు ఎంతమంది దాన్ని ఏఐ అన్నా కాకపోయినా, మీరన్నా నేనన్నా, చూస్తున్న మన ప్రేక్షకులు అన్నా కాకపోయినా, నిజం ఎప్పటికీ నిజమే.
అంతే కదా, సత్యం సత్యం
నిజం నిప్పు లాంటిదే, ముట్టుకుంటే కాలుతుంది, అది ఎవరికైనా సరే.
అంతే. ఇది నిజం, ఇది నిజం, ఇదే నిజం.
అంతే. మీరు అన్నట్టుగా వాస్తవమే. చేతికి ఐదు వేలు ఎంత ముఖ్యమో మనం బతకడానికి సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు, నిప్పు ఇవన్నీ ఎంత అవసరమో నీతిని బోధించే గురువులు కూడా అంతే అవసరం.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎప్పటికీ గురువు ఉండాల్సిందే, గురువు ఎప్పటికీ గురువే. మీరు ఎన్నిసార్లు ఎంతమంది ఎవరు ఎన్ని రకాలుగా బురద జల్లినా సరే టీచర్ స్కూల్లో బోధన చెప్తారు, మనకి ఈయన నీతులు చెప్తున్నారు. సో ఎప్పటికీ అవి మారవు.
మనస కరెక్ట్.
ఎవరో ఇద్దరో ముగ్గురో బురద జల్లచ్చు, బురద జల్లినంత మాత్రాన ఏమీ కాదు. గురువు ఎప్పటికైనా గురువే అవుతారు, శిష్యులు ఎప్పటికీ ఆయనకి శిష్యుల కిందే ఉంటారు. ఏది మారిపోదు, ఏమీ జరగదు. అండ్ ఈ వీడియో చూసిన మీకు ఎలా అనిపించిందో అసలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ అసలు ఇంతవరకు లాస్ట్ వరకు చూసారు అంటే కనుక ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీకు ఎంతో కొంత అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియోలో. అసలు మీరేమనుకుంటున్నారు ఇదంతా చూసిన తర్వాత? అండ్ మోర్ దెన్ అసలు ఆమె నిజంగానే ఈ వీడియో చేసిందని అనుకుంటున్నారా, లేకుంటే లేకు గురువు గారు అన్నట్టు ఏఐ అనే మీరు కూడా అనుకుంటున్నారా? మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అది ఏఐ అయినా ఒకవేళ కల్పితమే అయినా అది ఇప్పుడు సడన్గా బయటికి రావడం ఏంటో, ఆ వీడియో గురించి ఎక్కడికైనా చర్చలు జరగడం ఏంటో, మరి ఇప్పుడు అవన్నీ తెలుసుకోవాల్సి ఉంది. దీని గురించి ఆమె స్పందించాలని కూడా నేను కోరుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా గరికపాటి ఎప్పటికప్పుడు రావడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. సో ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మరొక వీడియోతో మరొక కొత్త ఇంటర్వ్యూతో మీ ముందుకు నేను వస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను.